అరే నీదేంది భయ్ మధ్యలో ఏమైంది?
నీకేమైతుంది భయ్? నీకేమైతుంది? మేము మాట్లాడుతుంటే అరే మేము
అన్నా
ఆ
మేము అనుకుంటాం భయ్, మాట్లాడితే తప్ప.
అరే వదిలేసా అన్న, జరుగు.
అదే
ఆహా,
ఎందుకన్నా లొల్లి పెడుతురు వచ్చి?
అన్న వచ్చిన తీసేసే మరి మీరు.
చేసినావు అన్న, ఎందుకు అన్న నువ్వు మాట్లాడి చెప్పన్నా మరి తప్పు పడుతుంది.
అన్న ఏ అన్న ఏం లేదు, ఇగో మొన్నటి వరకు వీడియోలు చేసిండు.
ఏం తప్పు? నాకు ఏం తెలియదు కదా మీరు. అరే మీరు
నేను ఒకటి మొన్న ఫ్యామిలీ వీడియో చూసిన అన్న, ఫ్యామిలీ వీడియో చూసి మొన్న ఆయన కొట్టిండు, ఎవరిని మన లోకేష్ గారిని కొట్టిండు. దానిలో నేను లాస్ట్ చూసిన వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి మాట్లాడేది మనోడు.
ఎవరిది ఎవరిది ఇన్వాల్వ్మెంట్?
పైసలు ఆ రోజు పైసలు
అరే ఆ పైసలు ఇచ్చిన వాళ్ళది ఉంది కదా అన్న,
పైసలు లేదన్న ముప్పై మనం మొన్న ముప్పై లేవు అన్న నువ్వు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి మన మన టాపిక్ తీసిండు దాంట్లో. అరే అది
టాపిక్ తీసింది ఆడనా నేను కాదు, నాకు అసలు ఎవరో కూడా తెలియదు వాళ్ళు.
ఇప్పుడు నువ్వు అన్ని
వీడియోలో టాపిక్ వచ్చింది, నువ్వు తీసినావని చెప్పి నేను
ఆ వచ్చింది టాపిక్
కొట్టినప్పుడు ఆ టాపిక్ అయితే
మాట్లాడతలేను.
వచ్చింది, ఆ
వచ్చింది కదా,
వీడియోలో టాపిక్ వచ్చిందని మాట్లాడుతున్నా నేను.
వచ్చింది. ఆ
వీడియోలో టాపిక్ వచ్చింది, వీళ్ళు మాట్లాడుతున్నారు. అరే ఏమైంది ఏమైంది అన్న కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తే నేను కూడా వస్తా కదా వీడియోలోకి, నువ్వు ఒక్కరు ఎందుకు చేస్తున్నావు, ఎందుకు ఎందుకు కష్టపడుతున్నావు, నేను కూడా ఉన్నా కదా.
అప్పుడు మేము ఉండే కదా పైసలు ఇచ్చింది అట్లా ఆ క్లారిటీ మేము కూడా ఇస్తుంటాం కదా అని
వాళ్ళు ఎవరో
అరే
చెప్తున్నాం అంతే.
వాళ్ళు, అందుకనే నేను ఏం చెప్తున్నా, నన్ను ఇన్వాల్వ్మెంట్ చేస్తే అన్న ఇన్వాల్వ్మెంట్ చేస్తే మేము చూసుకుంటాం కదా
వాళ్ళ వాళ్ళతో నేను మాట్లాడినా నాన్న. అన్న ఇన్వాల్వ్మెంట్ చేయడానికి దావత్ కాదన్న, వచ్చేసేయండి అన్న. మీరు ఫోన్ చేసి పిలవాలి అన్న మీకు.
అన్న. మనోడు ఈడ వీడియో చేసిండు, ఆడ వీడియో చేసి మనకి ఎట్లా తెలుస్తుంది చెప్పన్న? ఫోన్ చేసి చెప్తే కదా మనకు తెలిసేది ఒక మాట.
అన్న తెలుసుడు ఏందన్నా, నేను అన్నకు తెలియదు ఏదైనా చేస్తానా అన్న?
మనోడు పోయిండు వీడియో చేసిండు.
అన్నకు చెప్ప అన్న, అన్నకు చెప్పకుండా నేను ఏం చెయ్యన్నా?
ఒక నిమిషం ఒక నిమిషం నేను అన్నతోనే మాట్లాడుతున్నా, అందుకనే అందుకే అన్నకే చెప్తున్నా.
మరి చెప్పనా చెప్పనా అన్నకే చెప్పు
మనోడు వీడియో చేసిన అన్న, మనం అందరం ఉన్నాం టీం, అందరం కలిసే టీము, మనం కూడా ఒక మాట చెప్తే మనం కూడా జాయిన్ అవుతాం కదా అన్న, మేము కూడా ఖాళీగా ఉన్నాం కదా.
నువ్వు ఆడ సిచ్యువేషన్ ఏంది, ఏ టైంకి ఎట్లా అవుతుంది, మనం వీడియో తీసుకొని పోతలేం కదా శ్యామ్.
వీడియో స్టార్ట్ కాగానే అన్న ఇట్లా పోతున్నా, అన్న వీడియో
విజయ్,
అన్న, అన్నకి అన్న అన్న
చేస్తున్నా, ఇమ్రాన్ అన్న బిజీ ఉన్నాడు, అన్న నువ్వన్నా వస్తా, నువ్వన్నా రా అన్న, నాతో తోడు ఉండంటే మేము కూడా ఉంటాం అన్న.
ఇప్పుడు నువ్వు ఆఫీస్ పోతున్నావు, నువ్వు ఆఫీస్ పోతున్నావు ఇప్పుడు అవన్నీ కాదు. ఈ టాపిక్ దేనికి అవుతుంది కొట్లాట, మీకు ఎందుకు అవుతుంది అది చెప్పు అంటున్నాను.
అన్న కాల్ అన్న.
బార్లో కూర్చొని తాగుతున్నాం అన్న, ఇద్దరం కూర్చొని బార్లో తాగుతున్నాము. ఎవడో పక్కగా ఎవడో లొల్లి పెడితే నేను తిట్టా అంటున్నా.
అరే అన్న అన్న నేను
అరే
సరే ఇప్పుడు
విన్నా అన్న
ఏ అలా టాపిక్ ఏమొచ్చింది అన్న
తిట్టలే అంటున్నా, ఇప్పుడు తిట్టలే అంటున్నా,
చెవులతోని అన్న.
తిట్టనీకి? మనం తిట్టాల్సిన అవసరం
పోనీ వస్తే ఏ
అన్న నేను
ఏముంది?
తీసే
మంచిగానే మాట్లాడినా అన్న.
అలా తిట్టాల్సిన అవసరం ఏముంది అన్నాడా?
మంచిగా వీడియో పెడతా వీడియో పెట్టినా అంటే తప్పు చేసినా అన్న, ఎందుకు భయపడుతున్నావు అన్న?
మరి మరి రికార్డ్
వీడియో పెడితే ఏం తప్పన్నా, నువ్వు తప్పు
వీడియో పెడితే
అన్న ఒక ఒక
చేసినావా
ఎవరు తప్పు అన్నారు?
నిమిషం అన్న, ఇప్పుడు ఒక నిమిషం ఒక అన్న ఒక నిమిషం
అన్న? చెప్పన్నా మళ్ళా తప్పు చేసినా మాట్లాడుతున్నాను.
ఏమన్నా బయట వాళ్ళమా?
అన్న, ఏమైంది?
ఏమైంది ఏమైందిరా ఏంది?
పిలిచి కొట్టడానికి పిలిచినావా?
నీకేమైతుంది?
కొట్ట కొట్టడానికి పిలుచుకున్నావా?
ఏ అరే ఇను ఇను
ఏమైనా
కొట్లాడుకో కొట్టడానికి పిలుచుకున్నావా?
అరే ఏ ఏ వాళ్ళ తమ్ముడు, అరే
ఒక నిమిషం అన్న, మా తమ్ముడు అన్న, మా తమ్ముడు వచ్చిండు.
కొట్టడానికి పిలుచుకున్నావా?
మా కూడా తమ్ముడే.
మా ఇంటి అవునన్నా, మళ్ళా ఏమైంది గొడవ ఏమైంది?
ఆహా, వీళ్ళెందుకు వీళ్ళని ఎందుకు పిలిచినావు?
మాకు కూడా తమ్ముడు ఎవరు? మేము మెల్లనే మాట్లాడుతున్నాము,
అరే మా ఇంటికాడన్నా,
అరే అరే
మాకు తెలుసు, మాకు తెలుసు.
మా ఇంటికాడ అవుతుంది ఇల్లు.
ఏం కాలేరా, మీకేమైంది? మీకు చెప్తున్నారు?
అరే మా ఇంట్లో మా ఇంట్లోకైనా వచ్చిన అన్న ఫోన్ అన్న.
నువ్వు ఆవాజ్ తక్కువ చేసుకొని మాట్లాడు, నువ్వు అడిగే పద్ధతితో
అన్న
ఎవరు ఏమంటలేరు, మేము
మాట్లాడు.
అన్న ఒక నిమిషం అన్న,
మేము నార్మల్గా
ఆవాజ్ తక్కువ చేసుకుని
అన్న అన్న
మాట్లాడుతున్నాం, మేము నార్మల్గా మాట్లాడుతున్నాము.
పోనీ.
అరే కొట్లాటైతే ఎవడైనా వస్తాడన్నా, వస్తారు.
మా ఒక్కంత వినిపిస్తుంది.
ఎవరు కొట్లాడుతున్నామా ఇప్పుడు నీతో?
నేనేమంటున్నా,
మరి అట్లనే చేస్తారు మీరు వచ్చి ఈడికి,
కొట్లాడుతున్నామా? ఎవరు?
అట్లనే చేస్తారు అన్న మీరు ఈడికి వచ్చి.
నేను నీతో మాట్లాడుతున్నా, ఆయనతో మాట్లాడుతున్నా?
అడిగే పద్ధతి ఉంటుంది.
నేను నీతో మాట్లాడుతున్నా, ఆయనతో మాట్లాడుతున్నామా?
అన్న ఇప్పుడు ఒక నిమిషం అన్న, అనిల్ దగ్గరికి వస్తే మనం పోతలేమా? నా దగ్గరికి వస్తే మా తమ్ముడు రాడా అన్న?
దేనికి వస్తాడు? మాతో మా మీదకి వస్తాడా?
ఎందుకు రాడన్నా? అరే
మా మేము
మా మీదకి
ఏందన్నా మీరు ఏం
మేమన్
వస్తాడా?
మాట్లాడుతుర్రు
ఒక నిమిషం, మా మీదకి వస్తాడా?
మేమని తెలియదా? మా మీద ఎందుకు రేజ్ అవుతుండు?
అన్న? రేస్ కాలే, ఏమైంది ఏమైందని అడుగుతున్నాడు
ఏమైందా ఏమైందా అనే పద్ధతి వేరే ఉంటది అన్న, ఏమైందా అన్న పద్ధతి వేరే ఉంటది.
అన్న. మరి ఇప్పటిదాకా మీరు కాల్లో కూడా మాట్లాడిన పద్ధతి వేరుండే అన్న.
కాళ్ళ నిన్ను ఎవ్వరు అనలే, కన్వర్జేషన్ బట్టి
అన్న అరే అన్న అన్నావు కాబట్టి ఇటు దాకా వచ్చిందన్న.
నిన్ను ఒక్క మాట కూడా నీతో మాట్లాడలే.
అన్న మరి కెమెరా పెడితే ఎందుకు భయపడ్డావు అన్న?
ఒక నిమిషం,
ఒక మాట చెప్పు.
నువ్వు అన్న నువ్వు ఒక్కరు అనగానే సరిపోదు, కాళ్ళ మేము తిట్టామని.
ఒక నిమిషం, ఎందుకు ఎందుకు భయపడలే చెప్తా, ఎందుకు చెప్పు?
కెమెరా ఎందుకు పెడుతున్నావు? కెమెరా ఎందుకు పెడుతున్నావు అన్న?
అరే బయటోళ్ళం కాదు భయ్, బయటోళ్ళం కాదు, నీకు అదే చెప్తున్నా.
రికార్డింగ్ రికార్డింగ్
అరే
అరే నీది ఏది భయ్ మధ్యలో మాట్లాడుతున్నా?
రికార్డింగ్
అరే మాకు ప్రొఫెషన్ అట్లాంటిది
ఏ,
ఓని వాళ్ళ తమ్ముడు అన్నాడు
మావాడు కదా, మావాడు కదా, మాకు క్లాసెస్ అవుతున్నాయి.
ఎందుకు అన్నా?
మాట్లాడనీకేముంది?
మావాడు కదా, మాకు క్లాసెస్ అవుతున్నాయి.
అన్నా ఇడ అన్న ఒక్క నిమిషం అన్న. అన్న రికార్డింగ్ ఉందా అని మాట్లాడిండు, రికార్డింగ్ చేసినావా అని అన్నాడు. బయట అన్న మళ్ళీ ఎందుకు రికార్డింగ్ చేయాలి?
అన్నా నేను కూడా మాట అడిగినా అన్న, వీడియో ఎందుకు పెడుతున్నావు, బయట వాళ్ళమా మన ఇద్దరం ఏమన్నా ఇది తీసుకో పబ్లిక్ పెడతావా అని అడిగినా.
మరి ఇప్పుడు నన్ను అడిగిండు కదా అన్న, మరి కాల్ మాట్లాడినా ప్రూఫ్ ఉందా రికార్డింగ్ ఉందా అని.
తప్ప అన్న ఒక నిమిషం అన్న, తప్ప ఒక నిమిషం అన్న, తప్ప తప్ప
అయ్యో నా మాట తప్పు అని కాదు, నేను నా మాట నువ్వు రికార్డ్. ఇగో నేను ఒక మాట చెప్పాలి, నువ్వు పోనీ లైట్ తీసుకో వదిలే.
మనం మనం మాట్లాడుకుని నాకు అర్థమైతలే.
అన్న నన్ను ఏమడుగుతున్నా నన్నే అన్న
ఓన్లు భయ్, మీకు ఏమైతుంది? ఈడ ఎవరు మాకు
అరే
ఏమైందన్నా?
మాకు బయటోడేం కాదు, నా తమ్ముడే హర్ష.
పోయర్దా లేదు
మనం
అన్న మరి అట్లా
మీరు ఓండి, మేము చూసుకుంటాం.
అరే అయ్యో
మిమ్మల్ని ఎవరేమన్నారు, మీరు ఓండి.
మాట్లాడనా? ఎందుకు కొడుతున్నావు?
అయ్యో వాళ్ళ సొంతం తమ్ముడువా?
మెల్ల మాట్లాడు, మాట్లాడనీకి వస్తే మెల్ల మాట్లాడనా?
అరే నువ్వు నువ్వు ఓరా బాయ్, అరే నువ్వు ఓర్రా బాయ్.
ఏ ఫోన్ అంటే సొంతం తమ్ముడు అంటేనే తమ్ముడా? మనకు హర్ష తమ్ముడు కదా.
అన్నా కాదన్నా అన్నా
ఇమ్రాన్ మేమేమన్నా పెట్టిస్తున్నామా?
అరే కొట్లాట కాదరా బాయ్, నేను ఉన్నా కదరా. అరే నేను ఉన్నా కదరా.
అరే మా తమ్ముడు భయ్, మేము ఇట్లా మాట్లాడుకుంటాం, నీకు అన్నైతే మీ ఇంట్లో చూసుకో, మాకు మాకు రిలేషన్ మాకు వేరే ఉంది, మాకు అట్లనే ఉంటది, మాది మాకు అట్లనే ఉంటది.
అన్నా ఒక నిమిషం అన్నా.
అరే భయ్యా మేమేం కొట్లాడుకుంటలేము, మాట్లాడుకుంటున్నాం అంతే.
అరే అన్నా ఉండాలి అన్న, అది కాదన్నా నా ఒక నిమిషం అన్నా, నేనేం తప్పు పెట్టలేదన్నా. అన్న ఏమన్నాడు, నేను చెప్పినట్టు ప్రూఫ్ ఉందా రికార్డింగ్ చూపి అంటే బయట అన్న నేను రికార్డ్ ఎందుకు చేస్తా?
నేను ఇట్లా వీడియో ఈనో ఈనో ఇప్పుడు ఈ వీడియో అయ్యో అయ్యో ఈనో ఈనో ఇప్పుడు ఏం చేస్తా
నువ్వు అట్లా అనుకునే వీడియో పెట్టినావు కదా, మరి నువ్వు అట్లా అనుకుని వీడియో పెట్టినావు కదా, అందుకనే వీడియో ఎందుకు పెడుతున్నావు అని
అరే
తెలుసా?
అడిగాను నేను నీకు.
అయ్యో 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 నా దగ్గర ఇట్లా ఉంటది, మా వాళ్ళు మా వాళ్ళు ఇట్లా కొట్లాడుకుంటారు.
ఆడ చెప్పేది కదా,
ఈ వీడియో నా దాంట్లోనే వేసా.
అన్న ఎవ్వరు కొట్లాడలేదన్నా, మేము కొట్లాడతలేమన్నా.
అరే మళ్ళీ ఏంది వా వీడియో ఏంది, వాళ్ళు వచ్చుడు ఏంది, నువ్వు చేసుడు ఏంది, మీరు అంత దూరం నుంచి వచ్చి తమాషా చేస్తురా, ఎందుకు కొట్లాడుకుంటారు?
అన్న వీళ్ళ ఏం తెలుసా అన్న వర్షను, మేము కూడా వస్తాం, మేము కూడా తిరుగుతాం అని.
ఆయనని మేము తిట్ట
మేము కూడా
అరే
అరే మీరు
ఉంటాం, మా
ఆయన
నేనేమంటున్నా అన్న, మీకు
ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది, మేము కూడా ఉంటాం అంటున్నాం.
ఉండు అన్న, నేను తిట్టక ముందుగా తిట్టినా అని ఫీల్ అయిండు.
వర్డ్స్ ఉంటాయి కదా అన్న.
ఇప్పుడు
మేము తిట్టలేదు భయ్ అని చెప్పనీకి వచ్చినాం.
అన్న నా చెవులతో నిన్నా అన్న, నేను పిచ్చోని కాదు కదా అన్న. ఇప్పుడు అన్న ఏమంటుండు, ఏదో వేరే టెన్షన్ అక్కడ వేరే వాళ్ళు కొట్లాడుతుంటే ఆ
అది తిడతా అంటే
ఇప్పుడు నువ్వు ఇన్న తప్పు కాదని నేను అంటున్నా, నువ్వు నమ్ముతలేవు అది.
టెన్షన్ అన్నాడు.
నేనేం చేయాలి?
అన్న నువ్వు వీడియో చూడ, నేను అందుకేనన్నా వీడియోలా నువ్వు తీస్తున్నావు కదా, నీకు నీకు తెలుసు ఏమన్నాడు తెలుసా శ్యామన్న?
అన్నా మేము ఇప్పుడు ఏమైతుంది మరి, ఇప్పుడు అంతా ఏమైతుంది,
సరే
ఏందన్నా ఏందన్నా మళ్ళా,
ఇప్పుడు ఏమైతుంది?
ఒక మాట,
ఒక మాట అంటే అన్నాడు మేము.
అరే ఏందన్నా ఇదంతా మనకి
నీకేమైతుంది నీకేమైతుంది మేము
అరే మీరేంది భయ్ మధ్యలో ఏమైంది?
ఎందుకు నొక్కుతున్నావు అన్నా?
మాట్లాడుతుంటే? అరే మేము మేము అనుకుంటాం
మీతో ఎందుకు
అరే
భయ్, మాట్లాడితే తప్ప.
అరే వదిలేసా అన్న జరుగు.
అదే
ఏంద్రా, అరే
ఆహా
ఎందుకన్నా లొల్లి పెడుతురు వచ్చి?
ఎవరు ఎవరు
అరే అంటే అంటే అంటున్నానా?
అన్న,
ఫోన్ ఏం లేదు.
వీడియో పెట్టిరు, వీడియో పెట్టిరు, ఒక నిమిషం వీడియో పెట్టిరు,
అనలేదా అన్న? ఇప్పుడు అనలేదా అన్న?
అరే ఫోన్ ఎందుకు
ఇది వీడియో
అరే
అన్న ఇప్పుడు ఇదే
పెట్టిరు,
కొట్లాడుతురా?
ఇమ్రాన్,
వీడియోలో ఇదే వీడియోలో అంటుండు కదా
ఒక నిమిషం వీడియో పెట్టిరు.
అరే హర్ష, అంటే అన్న అనుకో, నీ అన్న లెక్క అనుకోరా.
అన్న.
అదే కదా
ఇది మాత్రం
నేను అనలేదని చెప్తున్నా,
అదొద్దు.
నువ్వు అన్న లెక్క గలీజ్గా తిట్టానా పడతా అన్న.
ఆయన రిలే ఆయన రిలేషన్ వద్దంట, ఆయన రిలేషన్ వద్దంట, అన్నలు కాదంట.
ఇంగో ఇంగో అంటే అంటే గలీజ్గా తిట్టానా అన్న లెక్క తిట్టు నేను
మనం మనం తిట్టకపోయినా తిట్టమని చెప్పేసి అనుకుంటున్నాం. మనం ఏం చేస్తాం, లైట్ తీసుకో వదిలే కదా.
నేను
పడతా అన్న. ఒక్క
అది
అనలేదని చెప్పినా నువ్వు నా మాట నమ్ముతలేవు.
నిమిషం
నువ్వు అన్నాను ఎట్లా అనుకుంటావు నన్ను?
అన్న, ఒక సెకండ్ ఒక సెకండ్ అన్న అంటుర్రు, ఒక సెకండ్ అనలే అంటుర్రు అన్న.
ఆయన అంటనే ఆయన అట్టనే అంటాడు. ఇప్పుడు మనం అనకపోయినా అన్న అంటున్నాం, పోనీ అనుకోని మనం ఏం చేస్తాం చెప్పు, అనకముందే అంటే ఏం చేస్తాం?
నువ్వు అన్నలాగా అన్నరా బై, నేను తిట్టద్దాను.
ఓన్ ఫోన్ చేస్తున్నావురా, ఓన్ ఫోన్ చేస్తున్నా.
నేను అన్ అన్న
అరే నీకు చెప్తున్నా కదరా,
అరే ఏం
మా ఇంట్లో చేస్తురా ఏంది లొల్లి అవుతుంది ఈడ అని చెప్పి మొత్తం కాలనీ ఆడ లొల్లి లొల్లి
అన్న ఇక్కడ
ఫోన్ ఈడ
వినిపిస్తుంది.
ఉరుతుంటే కాదు అన్న, మా ఇల్లు పక్కకే
మాట్లాడుతున్నా. అరే
అందుకే వచ్చినా నేను కూడా ఎందుకు
అన్న.
ఇవన్నీ అయితే
ఎవరు
కొడుతుర్రా అని.
అయ్యే అన్న తమ్ముళ్ళు అన్నాక అవుతూ ఉంటాయి రా, మీరు ఇట్లా పెద్ద
అన్న తిట్టినా అంటే చెప్పుమన్నా, నేను పడతా
ఏం
ఇది మరి వీడికి పిలిచిందా ఆయన రామంటేనే వచ్చినాము.
తిడతా
ఇప్పుడు మళ్ళీ
అదే కదా,
అన్న.
ఒరినమంటే ఒరినమంటారు.
వచ్చి రాగానే వీడియోలు పెడుతున్నాడు ఆయన.
మీరు అడగలేదు అన్న, ఏడున్నారా?
ఏం చేస్తాం మనం? వీడియోలు పెట్టి మాట్లాడుతున్నాడు ఆయన.
నేనే అన్నానా అన్న? నేనే అన్నానా?
ప్రూఫ్లు నీకు ప్రూఫ్ చూపిస్తాను, నువ్వు వచ్చినా కూడా వీడియో పెడుతున్నా, మరి ఇంకేం చెప్పాలి ఇక?
అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఈనన్నా ఈనన్నా నువ్వు నేనన్నా మీరు రండి ఏడికి అన్నా, నువ్వు అన్నావా నేను ఏడున్నావు అని?
నువ్వేనా నువ్వేగా రమ్మన్నావు మరి మాడికి మరి మణికొండ
ఎవరు మరి ఏడున్నావు ఏడున్నావు ఏంది అంటే ఎవడే అంటారు కదా అన్న.
సరే ఇన్ని మాట్లాడుతున్నావు హర్ష,
మణికొండకైనా వచ్చి మరి మాకు ఇదా మరి మాకేమన్నా
అన్న చెప్పన్న.
ఆ రోజు నువ్వు ఫస్ట్ రోజు వీడియో పెట్టినావు, నేను ఈ రోజు చూసిన వీడియో, నువ్వు అన్ని ముచ్చట్లు చెప్పినావు. నేను ఇప్పుడు అడుగుతున్నా, నిన్ను క్వశ్చన్ చేస్తున్నా, హాస్పిటల్లో మేము పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మేము లేమా?
అడగండి. నేను అడగలే కదా మీరు హాస్పిటల్ ఉన్నారా అని.
మేము ఉన్నామా లేమా?
అన్న మీ పని మీరు చేసిరన్నా, అన్న మీ పని మీరు చేసిరు, మా పని నేను చేస్తున్నా అన్న.
అది చెప్పు, మేము ఉన్నామా లేమా? మరి మా మేము ఉన్నప్పుడు మేము అందరికి ఫోన్ చేసి పిలిచినప్పుడు మరి నువ్వు వీడియో చేస్తున్నప్పుడు ఇది మంచి చెడు, ఇది
ఎవరు మీరు చేయలే నాకు ఫోన్, మీరు చేయలే నాకు ఫోన్ చేయలే, మీరు చేయలే నాకు.
అరే ఎవరు ఫోన్ చేసి ఎవరు చేయలే, ఇవన్నీ ఎందుకు అంటున్నా నేను.
అరే అదే అంటున్నా అన్న, అన్న మీ ఒక మాట ఏమంటున్నా, మీరు హాస్పిటల్లో మీరు చూసుకోరు, నేను కొన్ని పనులు నేను చూసుకుంటున్నా, మనం బ్యాలెన్స్ చేస్తున్నాం, మీరు దానికి ఏందన్నా?
నువ్వు చేయ బ్యాలెన్స్ చేస్తున్నావు హర్ష. నేను అనేది ఏం తెలుసా, నువ్వు ఒక్కరిని ఎందుకు ఇంత చేస్తున్నావు?
మేము కూడా ఉన్నాం
అన్న
ఒక్క మాట మాకు
కదా,
నేను అన్నకు
చెప్పన్నా నేను
మేము కూడా ఉన్నాం కదా.
చెప్పుకుంటేనే పోతున్నా అన్న, ఏమున్నా అన్నకు చెప్పుకుంటేనే పోతున్నా.
ఎవరికి అన్న బిజీలో అన్న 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 బిజీలో అన్న
ఫ్యామిలీ వీడియోలు అన్న లేడా?
ఈడ ఈడ
ఉంటాడు,
అన్న లేడా అన్న ఫ్యామిలీ
నువ్వు
అన్న బిజీలో అన్న ఉంటాడు.
వీడియోలో?
ఈ
అరే
అన్న తర్వాత మేమే కదా.
టాపిక్ ఈ టాపిక్ కొట్టిర్రు అన్న తర్వాత మేము మాట్లాడుతున్నాం.
సరే ఇగో
అన్న మీరు నన్ను తిట్టినా నేను పడతా అన్న, కానీ తిట్టి తిట్టలే అంటే అది గలీజ్ కదా అన్న.
ఎవరు తిట్టలే, ఇప్పుడు
అరే
మేము అది అసలు ఒప్పుకోము,
కూడా చెప్తే తిట్టలే.
చూ అన్న ఎన్ని మాటలు
అది ఒప్పుకొని ఒప్పుకోము మేము,
తిట్ట
మాట్లాడుతున్నారు చూడన్నా.
అరే పోనీ పోనీ వాళ్ళు బయట
ఎన్ని మాటలు మాటలు ఎన్ని అన్న తిట్టలే.
తిట్టలేదు మేము.
వాళ్ళ పోనీ వదిలే అన్నారు కదా.
అన్న నేను బయట వాళ్ళకి కాదన్న, ఇప్పుడు నన్ను అంటూ రికార్డింగ్ పెట్టినావు అంటే నేను ఇప్పుడు వీడియో పెడితే నీకు ప్రాబ్లం అయిందన్న.
వీడియో పెడుతున్నావు కదా, నువ్వు వీడియో పెట్టినావు కాబట్టి రికార్డింగ్ లేదా అని అడిగినా నేను నీకు.
అన్న తప్పు లేనప్పుడు వీడియో
వీడియోకి
నువ్వు వీడియో నువ్వు వీడియో
పెట్టినా ఏం పెట్టినా భయపడేవాళ్ళు
రికార్డింగ్ ఇప్పుడు వీడియో
పెట్టినావు కాబట్టి రికార్డింగ్
ఎవ్వరు
ఎందుకు పెడుతున్నాం?
పెట్టొచ్చు కదా అని అడిగినా నేను నీకు.
తెలియాలని పెడుతున్నావు. మరి మరి
అర్థమవుతుందా?
అన్న.
నేను రాంగ్గా రికార్డింగ్ పెట్టినా, రాంగ్గా రికార్డింగ్ పెట్టినావు అని అడగలే నీకు.
ఫోన్ రికార్డింగ్ కూడా వింటే మనం నమ్ముతున్నాం మేము, తిట్టినామని నమ్ముతున్నాం.
అన్న తప్పు లేనప్పుడు తప్పు లేనప్పుడు వీడియో పెట్టినా ఏమవుతుంది అన్న?
నువ్వు వీడియో పెట్టినావు కాబట్టి రికార్డింగ్ కూడా పెట్టాల్సింది కదా అని అడిగినా నేను నీకు.
నువ్వు ఆ పెట్టినావు కదా అని అంటారు కానీ తప్పు
అట్లాగా రికార్డింగ్ కూడా పెట్టు కదా, అది కూడా తెలుస్తుంది కదా అంటున్నా నేను.
ఇగో మా దగ్గర ఇగో ఇట్లా ఇట్లా కొట్లాటలు మస్తు అవుతాయి.
తప్పేముందల్లా?
నేను ఏంటంటే ఏది వీడియోలో ఇయ్యాల ఈ వీడియో పెడతా ఇట్లాంటి కొట్లాట. అరే మీరు వీళ్ళు చిన్న చిన్న దానికి ఒక్కొక్కరు అలుగుడు. అరే మీరు అంత దూరము మీరు అది ఉన్నారు, మీరు ఫోన్ చేసి నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావా అన్న వాళ్ళు అనుకోని అది చేసుకోవచ్చు కదా.
అన్న ఫీల్ కాదన్న. అన్న నేను అన్న ఫస్ట్ మేము మొత్తము పన్నెండు పదమూడు నిమిషాలు కాల్ అన్న,
ఆ ఇంటెన్షన్ నుంచి ఇంతవరకు రాకపోతున్నా అన్న.
మీరు కూడా ఏడున్నావు నేను వస్తా అది అని ఎందుకు చెప్పాలా?
దాంట్లో
ఏడు నువ్వు నువ్వు కలిసి మాట్లాడ ఏమో కొట్టనీకి వచ్చినామా ఇమ్రాన్, నువ్వు అట్లనే అంటావు,
ఫోన్లల్లా అన్న
కలిసి మాట్లాడనీకి వచ్చినామని చెప్పినాము.
మళ్ళీ అట్లనే ఉంది ఇప్పుడు.
కాదు, బార్లో కూర్చొని తాగుతున్నాం అన్న, ఎవడో పక్కన లొల్లి పెట్టుకుంటుండు, గలీజ్ మాటలు తిట్టుకుంటుండు, ఈయన తిట్టినా నేను తిట్టినా అంటుండు. మరి ఏం చెప్తాను చెప్పి ఇప్పుడు? సార్ నువ్వు ఏడో చెప్పాలి సార్, వచ్చి నీతో డైరెక్ట్ మాట్లాడతాం కదా, ఫోన్లలో నీకు అట్లనే వినిపిస్తున్నట్టుందేమో, నీ ఫోన్లలో నీ ఫోన్లలో అట్లనే వినిపిస్తున్నట్టుందేమో, డైరెక్ట్ వచ్చి మాట్లాడతామని చెప్పి వచ్చినామన్న, తప్ప
అన్న అది వేరేలాగా ఉండే అన్న, నీ టోన్ వేరేలాగా వచ్చింది అన్న. అన్న నీ టోన్ వేరేలాగా ఉండే అన్న.
అంటే ఇప్పుడు వీడియో పెట్టినందుకు వేరే లెక్క మాట్లాడుతున్నామా
ఎవరిది? అదే కదా, అదనే ఉంది మరి నీది.
అది కాదన్న, అన్న ఫోన్లో టోన్ ఎట్లుండదు తెలుసా? ఆ ఏడు ఇప్పుడు మనం కొట్లాట చేసినట్టే చేసిరు అన్న.
ఆహా, అంటే ఇప్పుడు మేము అక్కడ ఒక లెక్క ఇక్కడ ఒక లెక్క మాట్లాడతాడు కనిపిస్తున్నామా నీకు?
అన్న మీకుంటే అవురా నా తమ్ముని విను, నేను తిడతా అంటే నేను పడతా అన్న.
ఇప్పుడు మరి నేను ఆడ మాట్లాడినా ఈడ ఇట్లనే
ఆడ వాయిస్ అట్లనే ఉంది, ఇప్పుడు ఈడ వాయిస్ అట్లనే ఉంది.
లేదన్నా లేదన్నా
మాట్లాడుతున్నావు
తగ్గే మాట్లాడలే. ఒక ఒక నిమిషం, నేను మెల్ల మాట్లాడుతున్నా, ఇప్పుడు గట్టిగా మాట్లాడుతున్నా, ఫోన్లోనే గట్టిగా మాట్లాడినా, ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నా.
లేదన్నా లేదన్నా ఎవరన్నా నువ్వు గట్టిగా మాట్లాడుతున్నావు అన్నా, కానీ ఏదైతే ఫోన్లో అయింది అది కరెక్ట్ చెప్తలేవు అంటున్నా నేను.
ఎవరు అంటే అబద్ధం మాట్లాడుతున్నా అంటావు ఇప్పుడు నేను
నువ్వు గట్టిగానే మాట్లాడుతున్నావు, మాట్లాడుతున్నావు అబద్ధం కదన్నా. మాటలు రెండు రెండు మీరే ఇప్పుడు మూడు మాటలు చేంజ్ చేసిరా అన్న.
మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు నువ్వు, మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు నువ్వు.
అవునన్నా ప్రూఫ్ ఉందన్న మన దగ్గర, ప్రూఫ్ ఉందన్న మన దగ్గర.
నేను ఒకటే మాట చెప్తున్నా, అప్ప నేను తిట్టలే అని చెప్పిన,
నువ్వు ప్రూఫ్లు నమ్ము, కానీ నేను నిన్ను
అన్నా
తిట్టలే అని చెప్పిన.
నమ్ముతా. నువ్వు అన్నావు అంటే నేను నమ్ముతా, కానీ నేనన్నా అంటే నువ్వు నమ్ముతలేవు.
అన్నా అన్నా నువ్వు నువ్వు అన్నావు నేను మాట్లాడలే అన్నా, నేనేమంటున్నా నేను విన్నా అన్నా అంటున్నా.
నువ్వు ప్రూఫ్లు చూస్తున్నావు కానీ నేను నిన్ను నమ్ముతా. నువ్వు ఏదైనా నాకు అన్న అన్న నువ్వు ఒక మాట అన్నావు
అరే అన్న మూడు మాటలు నీ ముందు మాట్లాడలే అన్న ఇప్పుడు.
ఇగో
అన్న, నువ్వు
సరే ఒక ఒక నిమిషం,
సరే ఇగో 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 సరే నా పోనీవా, నేను ఒక మాట చెప్తున్నా, వీడికి వదిలేరు, ఎందుకు ఇట్లా చేస్తారు
చెప్పినావు కదా అన్న నేను నమ్ముతా అంటే నువ్వు నమ్ముతా.
అన్న ఏం లేదన్నా.
ఇప్పుడు ఏంది?
ఏ ఏం లేదు ఇవన్నీ వస్తాయి హర్ష.
సరే ఆగు, నాకు ఒకటి ఆగువా, ఇప్పుడు యావ్ మీకు ఈ- దేని గురించి అడిగినావు నువ్వు నాకు ఒకటి చెప్పు.
ఒకటే అన్న, అనిల్ గారు మనోడు, మనందరం ఒక టీము, మనోడు ఒక్కడే చేస్తుంది కదా, మేము కూడా హెల్ప్ చేస్తామని ఒక మాట అడిగా తప్ప.
ఆ, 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 మా- ఆ, ఆ. చెప్పు.
వాళ్ళు అది అడిగిర్రన్నా.
ఏ,
నేనన్నా ఇన్ని రోజులు లేదు నేను చేస్తున్నా కదా అన్న, ఇప్పుడు ఎందుకు ఇదంతా అని అడిగితే దానికి కిరాక్ కావడం ఏందన్నా?
అరే ఈ రోజు నేను ఫ్యామిలీ వీడియో చూస్తుంటా, లోకేష్ గాంధీ ముప్పై వేల మ్యాటర్ ఉంది కదా పైసలది, ఆ మ్యాటర్ వచ్చినప్పుడు అవునా ఒక్క మాట నీకు ఎందుకు చెప్పాలనిపించలే?
ఉమ్. నీకు బయస్ అయిందని
ఆగన్నా,
మమ్మల్ని ఒక్క క్వశ్చన్
చెప్పి ఆగు,
అన్నలేడా అన్న దాంట్లో?
చేయొచ్చు కదా
దాంట్లో అన్నలేడా అన్న?
ఆగు, బయ బయస్ అయిందని చెప్పి అది చేసి మళ్ళీ నిన్న ఇవాళ చూసిరు. మళ్ళీ నిన్న బర్త్డే దాంట్లో చేసినప్పుడు అప్పుడు నేను అసలు ఫ్యామిలీ వీడియో చూడలే.
బర్త్డే దాని.
ఇప్పుడు నేను అడగాల ఫ్యామిలీ వీడియోలు ఎందుకు చూస్తలేరు అని అంటే ఉట్టి టైం పాస్కి చేస్తారు అనమాట. వీడియో ఎందుకు చూడలే మీరు?
అరే వీడియోలు చూసినా మా చూడలేదా కాదు ఇమ్రాన్ టాపిక్ ఇక్కడ, నువ్వు ఎందుకు టాపిక్ మళ్ళీ అటు తీసుకోబోతున్నావు?
ఆ? ఇప్పుడు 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 బయస్ ఇప్పుడు అటు టాపిక్ తీసుకోడు కాదు, మీరు ఇవాళ ఎట్లా చూస్తారా? నేను పెట్టింది రెండు రోజులు అవుతుంది.
అరే నేను ప్రతి
ఇట్లాంటివే కొట్లాటలు అవుతాయి అన్ని, అర్థమైందా?
మన వీడియోలే మనం చూస్తలేము
ఈ- ఆ, మ- ఇట్లా చేస్తే ఎట్లుంటది మళ్ళీ చెప్పు. ఇప్పుడు అంటే వద్దు వద్దు చాలు.
అరే ప్రతి ఒక్క వీడియో చూస్తాం ఇమ్రాన్, ఒక వీడియో అటు ఇటు అవుతుంది ఇమ్రాన్.
అన్న.
ఇప్పుడు నాకు అర్థమైంది.
ఒక్క అటు ఇటులు ఇంత దూరం వచ్చిందన్న, ఒక్క అటు ఇటులా
సో గైస్ ఇగో చూడరు, నా పక్కన ఉండి నా వీడియో చూడకపోతే ఎట్లుంటది చెప్పు.
మీ అటు పోయి ఇటు పోయి వీడియో చూడండి తీసుకొచ్చి నువ్వు ఇలా వేరే తీరు ఇస్తున్నావు.
మళ్ళీ అదే చేస్తున్నావు. ఆ, మళ్ళీ ఏం లేదు. ఇప్పుడు నాకు నాకు ఈ టాపిక్ చెప్పుర్రి.
సరే ఒక పని చేయి, ఎగ్జామ్ పెట్టి నాకు ఏ వీడియో చూసినా ఏ వీడియో చూడలేదని.
ఏం ఎగ్జామ్ పెట్టాలా? ఏం ఎగ్జామ్? మళ్ళీ అదే ఉంది.
First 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 time first time వస్తా అయితే నువ్వు
ఇప్పుడు ఈ- ఈ కొట్లాట ఈ కొట్లాట కాకపోతుండే ఫ్యామిలీ వీడియో ఎందుకు చూడలే?
అరే చూసినా ఇమ్రాన్, ప్రతి ఒక్క ఇమ్రాన్ వీడియో చూసా, అది ఎండు వరకు చూడలే ఆ రోజు, ఈ రోజు చూసినా నేను అది ఎండు వరకు.
ఆ, మీరు ఆ రోజే చూస్తే ఇవి ఈ కొట్లాటలు కాకపోతుండే కదా, ఏం జరుగుతుంది ఏందని. ఇప్పుడు నీ- ఏయో నీ ఆఫీస్ బిజీలో నువ్వు ఉన్నావు, చెప్పాలని ఎవరుకు ఎవరు ఇప్పుడు నేను ఇప్పుడు సరే టక్ తక్కువ మని చెప్తా.
ఎంత ఆఫీస్ ఉన్నా సరే ఒక ఫోన్ చేస్తే మనోని కోసం ఎప్పుడైనా వచ్చినా నేను
ఇప్పుడు తక్కువ అని ఏమన్నా కొట్లాటైంది, ఎంతమంది దిగుతారు? అప్పుడు మీకు ఫోన్ వస్తుందా రాదా?
వస్తుంది.
ఆ? మళ్ళీ అక్కడ దాకా వచ్చినప్పుడు చూసుకోవాలా. ఇప్పుడు ఎందుకు చిన్నదానికి ఇంత పెద్ద చేసుకుంటారు?
ఒక ఇష్యూ మాకు సంబంధించిన టాపిక్ వచ్చినప్పుడు నువ్వు ఎందుకు మా దగ్గర తీసుకురాలేదు?
చెప్పలేదు. అవు అదే మాట నాకు అడగచ్చుగా, మనోనికి ఎందుకు అడిగిరు ఫోన్ చేసి?
అన్న కూడా ఉండు కదా అన్న వీడియోలా.
నాకు అడిగితే అయిపోతుండే కదా.
ప్రతి చిన్నదానికి నీ దానికి ఎందుకు ఇమ్రాన్? ఇది ఇది ఆయన ఇప్పుడు మూడు నాలుగు వీడియోలు చేసిండు, మూడు నాలుగు వీడియోలలో మేము
అన్న ఇది చిన్నది కాదన్న, మంచిగానే పెద్దగానే ఉందన్న ఇది.
అట్లీస్ట్ ఒక్కదానికైనా పిలవాలి,
అయ్యో ఒక పని చేయి,
అనిల్ గా
అట్లీస్ట్ చెప్పాలి.
అయ్యో
అనిల్ గారితో అంత క్లోజ్ ఉంటాం మేము, మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు?
సరే నేను ఏమంటున్నా, మీరు ఇప్పుడు ఖాళీ ఉన్నారు, మీకు అంత టైం ఉందంటే రేపు వాళ్ళు పైసలు ఇచ్చేది వాళ్ళతో కొట్లాటైందని చెప్పారు కదా, మరి నేను పిలిచి మాట్లాడదాం అనుకున్నా. అదే మీరు పోయి అనిల్ గారి వీడియోలోనే తీసి మాట్లాడు, రేపు
సరే అన్న
మాట్లాడండి అన్న మీరే అన్న, నువ్వు చేసినా మీరు చేసినా మేము చేసినా ఒకటే అన్న.
అయిపోతుంది కదా. ఆ మీరే మాట్లాడు. ఇగో నేను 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 ఏమంటున్నా, అయ్యో యాక్సిడెంట్,
రేపటిదాకా అవసరం లేదు, ఇప్పుడే మాట్లాడతా.
ఇప్పుడే మాట్లాడదాం, పోదాం ఇప్పుడే.
అయ్యో ఏనో పోయి మాట్లాడు, యాక్సిడెంట్ ఎట్లా జరిగింది. ఆ ఇప్పుడే వర్రి వాళ్ళని పిలిపిర్రు ఆడ, నేనే పిలిపించి మాట్లాడదాం అనుకున్నా. యాక్సిడెంట్ ఏడా జరిగింది అది వీడియో తీసి పెట్టరు. అది ఫస్ట్ ఫస్ట్ పోయి అనిల్ గారి ఇంటికి పోయి ఆ వీడియోది ఏమని వాళ్ళ విలువను ఎవరికైతే పైసలు ఇచ్చేది ఉందో వాళ్ళకి పైసలు ఇచ్చినాం కదా, వాళ్ళని పిలిపించి ఆడ దాండియా దగ్గర మీతో బయస్ అయిందంట కదరా, మళ్ళా ఏమైంది మీరు చేతులు మీరు
వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా కనుక్కోమని అన్న,
సరే అది మొత్తం ఏది ఉందో నేను అన్ని బయటికి తీసుకొస్తా.
ఇన్వాల్వ్మెంట్ ఉంటే బాగుంటుంది అని చెప్పు. అయ్యో
ఇది ఆల్రెడీ మేము డిసైడ్ అయినాం, దీన్ని మధ్యలో వదిలేదు.
తీసుకురండి అన్న. దీంట్లో ఎవరైనా అన్న
అనిల్ గాంధీ ఏం జరిగిందో అది మొత్తం బయటికి రావాలి.
అంతే అన్న.
ఎందుకంటే
అన్న మీరు కష్టపడేది ఒకటే, మనం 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 ఎందుకన్నా ఇదంతా?
నే నేను అనేది ఏంటంటే
అందుకనే మనం మనం కాదు, జస్ట్ ఒక మాట అన్న ఇట్లా చేద్దామన్న రా అని అంటే అందరం కలిసి పోదామంటున్నా నేను.
అన్న ఇప్పుడు మీరు చేయండి అన్న, ఇప్పుడు మీరు చేయండి అన్న, మాతోనైనా నేను
సింపుల్, ఏం లేదు. అది ఎట్లానే జరుగుతుంది, అది ఎట్లానే
మీరు కాదు మనం
తెచ్చిస్తా
జరుగుతుంది. నువ్వు రావు ఇప్పుడు రావా, మేము వస్తాం,
చేద్దాం, మనం చేద్దాం, మీరు అనకు,
అన్న.
నువ్వు చెప్తే
నేను
మనం చేద్దాం.
రావా, నువ్వు రావా?
ఏమంటున్నా అన్న, ఒక్క దగ్గర చూసే స్ప్లిట్ అయి పనులు చేస్తే వంద పనులు అవుతాయి అన్న.
సరే ఇప్పుడు సరే ఇప్పుడు మే
ఒకటే దగ్గర ఉంటే ఒకటే పని అవుతుంది.
నేను చెప్తా, ఒకటే
కరెక్టే, కానీ ఇట్లాంటి సెన్సిటివ్ మ్యాటర్స్ అందరం కలిసి చేయాలి.
మళ్ళా
ఒకటే దగ్గర ఒకటే దగ్గర ఒకటే దగ్గర ఒకటి పోతే ఒకటే బ్రెయిన్ యూజ్ చేస్తాం, అందరం పోతే నాలుగైదు బ్రెయిన్ యూజ్ చేస్తాం మనం.
అయ్యో అన్ని కలిసి చేయాలంటే ఇగో నువ్వు ఇగో సరే రైట్, ఇప్పుడు నువ్వు బ్యాంక్లో మేనేజర్ కదా, వాళ్ళందరినీ తీసే మనం అందరం కలిసి చేద్దాం, మంచిగా అవుతుంది.
చెప్పన్నా
అది బ్యాంక్ బ్యాంక్ది మనుషులు,
చెప్పు మళ్ళీ నువ్వు డ్యూటీ, అరే నువ్వు
దాని దానికి నాలెడ్జ్ దానికి
అది బ్యాంక్
డ్యూటీ
నాలెడ్జ్
శాలరీకి సంబంధించింది, ఇది మనుషులకు సంబంధించింది.
అవు మంచిది.
నువ్వు అది ఇది పోల్స్తా అంటే ఎట్లా
అన్న, కానీ కొట్లాట అయింది పైసా గురించే, పైసా గురించే అన్న.
అరే
పైసా పైసా తర్వాత యాక్సిడెంట్ అంటుర్రు, కొట్లాడిర్రు
మళ్ళా అవే కదన్నా, కాదన్నా
పైసలు పైసలు
అంటుర్రు.
అరే
ఇచ్చిన వాళ్ళు అయిందో
కాదన్నా
నేనేమంటున్నా సరే ఆగురు బాబు.
లేదో నువ్వు కన్ఫర్మ్ చేస్తున్నావు వాళ్ళే చేసిరా
ఇది ఒకరి మీద ఒకరికున్న బాండింగ్ కి సంబంధించింది ఇది.
ఇప్పుడు నేను
అన్న.
ఇవి ఇట్లా ఇట్లాంటి ఇట్లనే అవుతాయి.
ఇప్పుడు మీరు చేయండి అన్న, మీరు చేయండి అన్న, పోయి మీరు మాట్లాడండి మనకు ఓవరాల్.
మళ్ళీ మీరు అనకు, మనమను.
అరే అట్లా
సరే అందరు అందరు
అరే
అంటలేనన్నా, నేను వేరే పని చేస్తా అన్న, నువ్వు ఈ పని చూసుకోరు అంటున్నా అన్న.
వస్తారు. ఇగో ఇగో నాకు ఇప్పుడు బయట పోయేస్తుంది, నేను పోతా, మీరు ఆడ ఓర్రి, నువ్వు పోతావా, నీకు పని ఉందా, నేను పోతా అంటే పో.
అదే వేరే పని ఉందన్న, నేను అందుకే చెప్తున్నా మీరు చేయండి అన్న, మేము ఆ వేరే
సరే
నేను
పనులు చూసుకుంటామన్న.
నీకేమైనా అవసరం ఉంటే నీకు ఫోన్ చేస్తే అప్పుడు రా.
సరే ఆ ఫోన్ చేయి, అవసరం ఉంటే వస్తారు, ఎందుకు రారు మీరు?
చెయ్యన్నా బరాబరు
చిన్న చిన్న దానికి వీడియోలు పెట్టుకోండి గాయస్, ఈ వీడియో చూడర్రి, మీకే అర్థమవుతుంది. ఈడ ఒక చిన్న చిన్న దానికి మ్యాటర్ ఎట్లా కొట్లాట అవుతుంది ఏందనేది మీకు ఈడనే అర్థమవుతుంది. ఎందుకంటే ఈడ టాపిక్ లేదు, ఒక కప్ప కూడా ఉరుతుంది వీళ్ళతో, ఏం చేయాలని చెప్పుర్రి. అరే ఒక్కొక్కళ్ళకు ఒక పనికిరాని పనులు ఎక్కువ ఉంటాయి మా దగ్గర. వీళ్ళేమో అంత దూరం ఏడ కూసురు, మణికొండ నుంచి ఈడికి వచ్చిర్రు ఈయన ఇంటి దగ్గర.
మణికొండ.
నేను పోయేటోన్ని, నేను ముషీరాబాద్ నుంచి నేను ఈడికి వచ్చిన. అరే ఏం చేస్తున్నారు, ఆ చిన్న చిన్న పోనీ లైట్ తీసుకో, అవన్నీ ఏం మనుషులలో పెట్టుకొని మళ్ళీ ఇగో చిన్న చిన్న ఇవి అంటారు కదా అన్న తమ్ముళ్ళు కొట్లాటలని, ఆ చాటు కనిపిస్తుంది. ఈడ ఇటు చెప్పలేను, ఇటు ఇటు చెప్పలేను. ఇక వాళ్ళు వచ్చిర్రు మధ్యలో, మీరు ఎందుకు వచ్చిర్రా?
అన్న. ఇంట్లో కొట్లాడైతే ఇన్నారన్న, కొట్లాటకు ఎవరు రాలేదన్న.
లొల్లి ఆడ ఈ ఫోన్ చేసి వచ్చినామన్నా, లొల్లి ఆడికి వినిపిస్తుంది అంటే వచ్చినామన్నా.
అవురా వినిపిస్తుంది, నేను ఉన్నా కదా.
ఈడ మేము కనిపించడం కదా, బయట వాళ్ళం కాదు కదా, మాకే అవుతున్నాయి కదా.
కనిపించింది అన్న, ఒక్కడు ఒక్కని పైన ఉరుతుందంటేనే వచ్చినామన్నా మేము.
అరే ఎందుకు కొర్రుతారు రా ఒకరి మీద, ఎందుకు కొర్రుతారు చెప్పు? నేను లేనా ఏంది? ఒకడు పోయి ఒకడు చేసుకుంటా.
మేము మేము ఎన్ని మాట్లాడుకున్నా ఎన్ని తిట్టుకున్నా పొద్దుగాల వేసే వరకు మళ్ళీ అందరం కలిసే పోతాం, అందరం కలిసే చేస్తాం. అన్ని ఊరుకుంటా మస్తుగా అవుతాయి. ఇంట్లో కావా ఇవి?
అడు పోరు ఇక పోయి ఆడ అనిల్ అని ఇంటికి పోయి ఫస్ట్ వాళ్ళని పిలిచేసి మాట్లాడు. నేను ఇటు దాకా పోయి వస్తా, ఏమైనా అవసరం ఉంటే నేను కూడా వస్తా. ఉల్టా పల్టా మాట్లాడి అనుకో నాకు.
సరే.
శ్యామన్న మరియు విజయ్ అన్న ఒక సాయంకాలం వేళ బార్లో సరదాగా కూర్చుని మద్యం సేవిస్తున్నారు. వారు అనిల్ యాక్సిడెంట్ కేసు గురించి మాట్లాడుకుంటూ ఈ విషయంలో హర్ష చేసిన వీడియో గురించి ప్రస్తావించారు. ఆ సమయంలోనే విజయ్ అన్న హర్షకు ఫోన్ చేసి, ఏం హర్ష, అనిల్ మ్యాటర్లో నువ్వు చాలా బాగా చేస్తున్నావు, భవిష్యత్తులో ఇంకేదైనా వీడియో చేయాల్సి వస్తే మాకు ఒక్క మాట చెప్పు, మేము కూడా వచ్చి తోడుగా ఉంటాం, సాయం చేస్తాం అని మంచి ఉద్దేశంతో చెప్పారు.
వారు ఫోన్లో మాట్లాడుతుండగా వారి టేబుల్ పక్కనే ఉన్న మరొక తాగుబోతు వ్యక్తి మత్తులో ఎవరినో గట్టిగా తిడుతున్నాడు. ఆ తిట్ల శబ్దాలు విజయన్న ఫోన్లో ఉన్న హర్షకు స్పష్టంగా వినిపించాయి. అవి తనను ఉద్దేశించే అని అపార్థం చేసుకున్న హర్షకు తీవ్రమైన కోపం వచ్చింది. వెంటనే అతను విజయన్నను, నన్ను ఎందుకు తిడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నాతో? నీకు దమ్ముంటే నేను ఫలానా చోట ఉన్నాను, తొందరగా వచ్చి నాతో మాట్లాడతావా అని సవాలు విసిరాడు. తనను తిట్టినట్టుగా హర్ష భావించడం చూసి ఆశ్చర్యపోయినా గొడవ పెద్దది కాకూడదని శ్యామన్న, విజయన్నలు వెంటనే బార్ నుంచి బయలుదేరి హర్ష చెప్పిన చోటుకు చేరుకున్నారు. అక్కడికి వచ్చాక విజయ్ అన్న శాంతంగా హర్షతో, ఓరే హర్ష, నువ్వు మరీ చిన్న విషయాన్ని పెద్దది చేస్తున్నావు. మేమిద్దరం బార్లో కూర్చున్నాం. పక్కన ఎవడో తాగుబోతున్నాడు. వాడు వాగుతుంటే నువ్వు నిన్ను తిట్టినట్టుగా ఎలా అనుకుంటావు? నేను నీకు చెప్పింది అనిల్ మ్యాటర్లో సాయం చేస్తానని. నేను నిన్ను తిట్టలేదు. దయచేసి అపార్థం చేసుకోకు అని ఎంతగా నచ్చజెప్పడానికి ప్రయత్నించినా లాభం లేకపోయింది. హర్ష అస్సలు శాంతించకుండా, లేదు, మీరే నన్ను తిట్టారు. నేను ఎక్కడ వీడియోలు చెయ్యాలన్నా చెయ్యకూడదన్నా మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మీకు నిజంగా అనిల్ మీద ప్రేమ ఉంటే మీరే ముందు వచ్చి నా సాయం అడుగుతారు. అంతేగాని నేను ఫోన్ చేసి చెప్పేదాకా వేచి చూడరు అంటూ తన కోపాన్ని వెళ్ళగక్కాడు. ఈ విధంగా వారి మధ్య వాగ్వాదం తీవ్రంగా జరుగుతుండగా మధ్యలో ఇమ్రాన్ అన్న కలగజేసుకుని పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నించాడు. అతను అందరినీ శాంతపరుస్తూ అపార్థాన్ని తొలగించడానికి కృషి చేస్తుండగా హర్షతో గొడవ పడుతున్నారని తెలిసి హర్ష తమ్ముడు మరియు అతని స్నేహితులు అక్కడికి చేరుకున్నారు. వారు వెంటనే విజయ్ అన్న, శ్యామ్ అన్నల మీద కోపంగా, ఎందుకు మా అన్నతో గొడవ పడుతున్నారు? మా అన్న ఏం చేశాడు అని ప్రశ్నించడం మొదలుపెట్టారు. పరిస్థితి మరింత చేదాటిపోకుండా చివరికి ఇమ్రాన్ అన్న చాలా ఓపికగా అందరికీ నచ్చజెప్పి జరిగిన అపార్థాన్ని వివరించి అందరినీ శాంతపరిచాడు. దాంతో గొడవ అక్కడితో సద్దుమణిగి ఎవరి దారిన వారు వెళ్లిపోయారు. ముఖ్య అంశం: బయటి వ్యక్తి తిట్ల వల్ల ఏర్పడిన అపార్థం అనిల్ మ్యాటర్లో సాయం చేస్తామని చెప్పిన మంచి ఉద్దేశాన్ని కప్పివేసి అనవసరమైన గొడవకు దారితీసింది.